మీ అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజు తర్వాత ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో that ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. వీడియో అని చెప్పాను, ఇక్కడ photos చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఇన్స్టాలో ఎక్కడ చూసినా మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఫోటో ఫ్రేమ్స్ చేసి ఇవ్వటం, అలా వచ్చేసి ఆ వీడియోస్ అని. ఇవైతే నేను meesho నుంచి అయితే photos అయితే ఆర్డర్ చేసి మరీ ప్లేస్ చేసుకుని photos పంపించి వాళ్ళకి ఇవైతే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నానండి. photos అయితే చాలా బాగా వచ్చాయి. ఇవి నేను meeshoలో ఎలా ఆర్డర్ చేశాను, ఎంత పడిందో అవి కాస్ట్ వచ్చేసి మీకు చెప్తానండి. 198 రూపీస్ అలా మనకి 48 photos అంటే ఫ్రేమ్స్ లాగా వచ్చేసాయండి. ఇవి మనం ఫస్ట్ ఆర్డర్ చేసిన వెంటనే దాన్ని స్క్రీన్ షాట్ లాగా తీసి పెట్టుకుని మనకి నెంబర్ అయితే ఇస్తారండి. అక్కడ మనకి meeshoలో చూపిస్తారు photos ఏ నెంబర్కి సెండ్ చేయాలని. వాట్సాప్లోకి వెళ్ళి మీరు ఆ నెంబర్ అనేది సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న వెంటనే దాంట్లోకి హాయ్ అని పెట్టి మనకి స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పాను కదా, దాన్ని ఫోటో తీసి వాళ్ళకి పంపించాలి. అలాగే మీరు ఏమేమి ఫోటోలు అయితే పంపించాలనుకుంటున్నారో అవన్నీ photos ముందుగానే సెలెక్ట్ చేసి పెట్టుకుని ఆ photos అన్నీ వచ్చేసి వాళ్ళకి మీరు 48 photos ఎన్ని photos అనేది వాళ్ళు చెప్తారండి, అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అప్పుడు నేనైతే 48 photos అయితే మెన్షన్ చేసి చూపించారు. ఆ 36 ఆర్ అలా ఉన్నాయి. ఇప్పుడైతే 48 photos అయితే మనకి చూపిస్తున్నారు. సో మీరు అవన్నీ అయితే సెలెక్ట్ చేసుకుని ముందే సెలెక్ట్ చేసి పెట్టుకుని వాళ్ళకి ఇమీడియట్గా సెండ్ చేశారంటే మనకి 2 డేస్లో ట్రాకింగ్ అయితే ఇచ్చేస్తారండి. టెన్షన్ ఏమీ అవసరం లేదు. meeshoలో కాబట్టి మనకి ప్రొడక్ట్స్ అన్నీ చాలా బాగా వస్తాయి, తెలిసిందే కాబట్టి. నేను ఎక్కడి నుంచి చేసుకున్న దానికి సంబంధించిన కోడ్ కూడా మీకు ఇస్తాను, లింక్ కూడా కామెంట్ సెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇవి నాకు 200 రూపీస్లో ఈ photos అన్నీ వచ్చాయండి. మనం ఒక్కొక్క ఫోటోని బయట తీయించుకోవాలంటే చాలా ప్రైజెస్ ఉన్నాయి కదా, సో that మీకు అందరికీ తెలిసిందే. ఇవి చూసారు కదా photos, ఒక్కొక్క ఫోటోలో వచ్చేసి మనకి 3 photos 4 photos అలా అయితే నేనైతే పంపించానండి. ఎందుకంటే నాకు ఎక్స్ట్రా photos కావాలి అనిపించింది, నా దగ్గర చాలా ఉన్నాయి. ఆ photos కూడా నేను ఎప్పటికీ ఫోన్లో ఉండాలి అనుకున్నాను కాబట్టి వీటిని ఫోన్లో ఉన్న ఫోటోని మీకు తెలుసు కదా, కాలేజ్ చేస్తారు ఫోటో కాలేజీ, వన్ ఫోటోలో 3-4 photos వస్తాయి కదా, అలా నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని ఒక ఫోటోలో 3-4 photos వచ్చేలాగా చూసుకున్నాను. 3-4 photos ఒకే దాంట్లో వచ్చేలాగా నేను సెట్ చేసుకున్నాను. ఈ ఫోటో చూసారు కదా, ఇందులో నాకు 4 photos కావాలనుకున్నాను. సో 4 photos అయితే వచ్చేసాయి. చూసారు కదా, ఈ photos అన్నీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ప్రైస్ వచ్చేసి 198 రూపీస్ అలా చూపిస్తుందంటే దీనికి సంబంధించిన కోడ్ నేను ఇస్తాను, అలాగే లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పేస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను, మీరు టూ దగ్గర చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో నచ్చినట్లయితే. నాకు మొత్తం 36 or 38 photos వచ్చాయండి. ఈ వీడియో అనేది చేసి చాలా రోజులు అవుతుంది, సో that నాకు అయితే కరెక్ట్గా గుర్తులేదు. photos అయితే చాలా క్లారిటీగా వచ్చేసాయి. నాకు 1 or 2 photos మాత్రమే డబల్ వచ్చాయి, అంటే ఫేసెస్ కొంచెం కట్ అయినట్టు డబల్ వచ్చినట్లు అనిపించాయి. మిగతా photos అయితే నాకు ఈ ప్రైస్కి వర్తబుల్ అనిపించింది. Thanks for watching this video.